ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
నమస్తే. ఏపీ అసెంబ్లీ ఫలితాలు రావడానికి ఇంకా కేవలం రెండు రోజుల సమయం ఉన్న నేపథ్యంలో ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఎగ్జిట్ పోల్స్ని రిలీజ్ చేసే అవకాశం ఉంది. సో ఈలోగా ఏపీలో ఒక సర్వే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి. అదేంటంటే Atma Sakshi survey, S A S Shri Atma Sakshi survey social మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి. ఇందులో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకును అదేవిధంగా టీడీపీ జనసేన కూటమికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి, మొత్తాన్ని మొత్తం దాదాపుగా పదమూడు జిల్లాలలో ఎట్లా అంటే పొలిటికల్ ప్రిడిక్షన్ అలాగే పొలిటికల్ సర్వే ఏ రకంగా ఉంది అనేది మాత్రం ఒకసారి నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా ఇందులో ఏంటంటే దాదాపుగా ఏపీలో పదమూడు జిల్లాలు ఉన్నాయి. అందులో మొదటిగా శ్రీకాకుళం జిల్లా విషయానికి వస్తే శ్రీకాకుళం జిల్లాలో పది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అందులో వైఎస్ఆర్సీపీకి ఆరు స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్టు మనకు ఈ సర్వేలో తెలుస్తుంది. అదేవిధంగా టీడీపీ టీడీపీకి నాలుగు సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ జనసేన జనసేనకి మాత్రం ఇక్కడ జీరో, ఇక్కడ ఆరు ప్లస్ నాలుగు పది స్థానాలు కాబట్టి ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఆరు, టీడీపీకి నాలుగు సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. బీజేపీకి ఇక్కడ లేని పరిస్థితి, జే జనసేన కూడా లేదు. ఇక్కడ నెక్స్ట్ విజయనగరం జిల్లా విషయానికి వస్తే ఇక్కడ విజయనగరం జిల్లాలో తొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో ఆరు వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. టీడీపీకి ఒక స్థానానికి పరిమితం ఉండే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తున్న పరిస్థితి. ఇక్కడ జనసేనకు లేని పరిస్థితి, బీజేపీకి లేదు. ఇక్కడ కీన్ కంటెస్ట్ అంటే టఫ్ హోరాహోరీగా రెండు స్థానాల్లో ఇక్కడ హోరాహోరీగా ఉండే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. నెక్స్ట్ విశాఖపట్నం జిల్లా విషయానికి వస్తే ఇందులో పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే అందులో ఆరు స్థానాలు వైఎస్ఆర్సీపీకి, మూడు స్థానాలు టీడీపీకి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఇక్కడ జనసేనకు రెండు స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ బీజేపీకి ఇక్కడ ఎటువంటి స్థానాలు రాని రానటువంటి పరిస్థితిని మనకు కనిపిస్తున్న నేపథ్యంలో ఇక్కడ నాలుగు స్థానాలలో హోరాహోరీగా ఉండే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది విశాఖపట్నం జిల్లా విషయానికి వస్తే. Next east Godavari east Godavari జిల్లా విషయానికి వస్తే ఈస్ట్ గోదావరిలో దాదాపుగా పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉండగా అందులో తొమ్మిది వైఎస్ఆర్సీపీకి, టీడీపీకి ఐదు స్థానాలు అసెంబ్లీ స్థానాలు. ఇక్కడ జనసేన జనసేనకు రెండు స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ బీజేపీకి ఎటువంటి స్థానం లేదు. ఇక్కడ కీన్ కంటెస్ట్ మాత్రం హోరాహోరీగా మూడు స్థానాల్లో ఇక్కడ హోరాహోరీగా ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. నెక్స్ట్ వెస్ట్ గోదావరి, ఇక్కడ మొత్తం పదిహేను అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో ఆరేమో వైఎస్ఆర్సీపీకి, నాలుగేమో టీడీపీకి, రెండు జనసేనకు వచ్చే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తున్న నేపథ్యంలో ఇక్కడ బీజేపీకి ఇక్కడ ఎటువంటి సీట్ లేదు. మొత్తానికి ఇక్కడ కూడా మూడు స్థానాల్లో హోరాహోరీగా ఉండే అవకాశం అని తెలుస్తుంది. నెక్స్ట్ కృష్ణా కృష్ణా జిల్లా విషయానికి వస్తే ఇందులో పదహారు అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో ఏడేమో వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది, మూడేమో టీడీపీకి వచ్చే అవకాశం ఉన్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ జనసేనకు ఒక స్థానానికి జనసేన ఇక్కడ పరిమితం ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ బీజేపీకి కృష్ణాలో ఒక సీటు వచ్చే అవకాశం ఉన్నట్టు మనకు ఈ సంస్థ తెలిపిన సర్వేలో మనకు తెలుస్తున్న నేపథ్యంలో ఇక్కడ నాలుగు స్థానాల్లో హోరాహోరీగా ఉండే అవకాశం ఉన్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. నెక్స్ట్ గుంటూరు గుంటూరు జిల్లా విషయానికి వస్తే ఇక్కడ పదిహేడు అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో తొమ్మిదేమో వైఎస్ఆర్సీపీకి, ఐదేమో టీడీపీకి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ జనసేనకు ఎటువంటి స్థానం లేదు, బీజేపీకి ఇక్కడ ఎటువంటి అసెంబ్లీ స్థానం లేదు కాబట్టి ఇక్కడ మూడు స్థానాల్లో హోరాహోరీగా ఉండే అవకాశం ఉన్నట్టు మనకు తెలుసు తెలుస్తుంది. నెక్స్ట్ ప్రకాశం ప్రకాశం జిల్లా విషయానికి వస్తే మొత్తానికి పన్నెండు అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో ఆరేమో వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ ఐదేమో టీడీపీ టీడీపీకి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ జనసేనకు ఎటువంటి నంబర్ లేదు, బీజేపీకి లేదు. ఇక్కడ ఒక స్థానంలో పోటాపోటీగా టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. నెక్స్ట్ నెల్లూరు నెల్లూరు జిల్లా విషయానికి వస్తే ఇక్కడ పది అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో ఐదేమో వైఎస్ఆర్సీపీకి, నాలుగేమో కూటమికి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ జనసేనకు ఎటువంటి ఎడ్జ్ లేదని కనిపిస్తుంది, బీజేపీకి ఎటువంటి సీట్ రాని పరిస్థితి. ఇక్కడ ఒక స్థానంలో నెల్లూరులో హోరాహోరీగా ఉండే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తున్న నేపథ్యంలో కడప జిల్లా విషయానికి వస్తే కడపలో పది స్థానాలు ఉంటే అందులో తొమ్మిది వైఎస్ఆర్సీపీకి, టీడీపీకి ఎటువంటి స్థానం లేదు ఈ కడపలో. ఇక్కడ టఫ్ ఫైట్ మాత్రం టఫ్ ఫైట్ కీన్ కంటెస్ట్ ఒక స్థానంలో ఉండే అవకాశం అని తెలుస్తుంది. అది కూడా టీడీపీ ఇక్కడ ఒకవేళ టీడీపీ కడపలో నెగ్గితే ఒక స్థానానికి పరిమితమయ్యే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తున్న నేపథ్యం. కర్నూలు కర్నూలు జిల్లా విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో పదకొండేమో వైఎస్ఆర్సీపీకి, టీడీపీకి రెండు స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ ఒక స్థానానికి ఒక స్థానంలో మాత్రం హోరాహోరీగా ఉండే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. నెక్స్ట్ అనంతపూర్ అనంతపూర్ జిల్లా విషయానికి వస్తే పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో తొమ్మిదేమో వైఎస్ఆర్సీపీకి, మూడేమో టీడీపీ టీడీపీకి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అనంతపూర్లో రెండు స్థానాల్లో టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ చిత్తూరు చిత్తూరు జిల్లా విషయానికి వస్తే పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో తొమ్మిదేమో వైఎస్ఆర్సీపీకి, మూడు టీడీపీకి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. రెండు స్థానాల్లో చిత్తూరులో పోటాపోటీగా ఉండే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తున్న పరిస్థితి. ఓవరాల్గా చూసుకుంటే మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి తొంభై ఎనిమిది స్థానాలు, ఇటు టీడీపీ కూటమికి కలిపితే ఇక్కడ నలభై తొమ్మిది స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. సో బీజేపీకి ఒక స్థానము, ఇక్కడ కీన్ కంటెస్ట్ ఇరవై ఏడు స్థానాల్లో ఇక్కడ ఇరవై ఏడు స్థానాలు రేపు టఫ్ ఫైట్గా ఉండే అవకాశం ఉన్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇది ఆత్మసాక్షి నిర్వహించిన సర్వేలో మనకు నియోజకవర్గాల వారీగా వైఎస్ఆర్సీపీకి వచ్చిన సీట్లు, టీడీపీ జనసేన కూటమికి వచ్చిన సీట్లు, బీజేపీకి వచ్చిన సీట్లు. ఏపీలో పార్లమెంట్ ఫలితాలు ఒకసారి మనం చూసుకుంటే మొత్తానికి number of seats parliament M P స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఉంటే అందులో పార్టీల వారీగా మనం మాట్లాడుకుంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి పదహారు అసెంబ్లీ పదహారు ఎంపీ స్థానాలు ఉండే అవకాశం ఉన్నట్టు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. టీడీపీ టీడీపీకి ఏమో ఆరు ఎంపీ స్థానాలు, జనసేనకు ఒక ఎంపీ స్థానము, బీజేపీకి ఒకటి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. కీన్ కంటెస్ట్ ఇక్కడ ఒక ఎంపీ స్థానంలో పోటాపోటీగా ఉండే అవకాశం ఉన్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇక్కడ వైఎస్ఆర్సీపీకి పదహారు నుంచి పదిహేడు ఎంపీ స్థానాలు వచ్చే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఇప్పుడు జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అలయన్స్లో ఉంది కాబట్టి సో ఇక్కడ మనం ఒకసారి చూసుకుంటే మొత్తానికి అలయన్స్ ఉన్న నేపథ్యంలో ఇటు కూటమికి ఎనిమిది నుంచి తొమ్మిది పార్లమెంట్ స్థానాలు వచ్చే అవకాశం అన్నట్టు మనకు ఓవరాల్గా ఈ ప్రిడిక్షన్ మనకు చెప్తున్న పరిస్థితి. సో చూడాలి మరి రేపు పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు, ఏపీ ఫలితాలు ఏ రకంగా ఉంటాయనేది. నిజంగా ఈ నెంబర్ ఈ డబుల్ డిజిట్ నెంబర్ వచ్చే అవకాశం ఉందా, లేకపోతే ఆత్మసాక్షి సర్వే చెప్పినట్టు ఈ టీడీపీ జనసేన కూటమి కేవలం ఎనిమిది లేకపోతే తొమ్మిది స్థానాలకు పరిమితమయ్యే అవకాశం ఉందా అనేది మాత్రం మనకు తెలియాల్సిన అవసరం ఉంది.